కొంచెం వెనక్కి జరుగు రంగా, కొంచెం వెనక్కి జరుగు. ఆర్డర్ అందరూ ఒకసారి చేతులు. ఐక్యత, జై బీసీ, జై బీసీ.
బీసీ అందరికీ నమస్కారం. రేపు అఖిలపక్షం ఆధ్వర్యంలో రాష్ట్ర బంద్కు నేపథ్యంలో మల్లాపూర్ మండలం నుంచి వివిధ సంఘాల నాయకులు, వివిధ పార్టీల నాయకులు, వివిధ యువకులు అందరూ కలిసి ఈరోజు బీసీ జేఏసీగా ఏర్పడి రేపు జరగబోయే బంద్కు సంపూర్ణ మద్దతుగా ఈరోజు అందరం కలిసి ఒక నిర్ణయానికి తీసుకోవడం జరిగింది. రేపు గ్రామ గ్రామాన ప్రతి విలేజ్లో ప్రతి షాపులో స్వచ్ఛందంగా బంద్ చేసి ఈ బంద్ను విజయవంతం చేయగలని మల్లాపూర్ మండలంలో ఉన్న ప్రతి ఒక్క బీసీ యువత, బీసీ మేధావులు, బీసీ సంఘాల నాయకులు ఈ బంద్ను విజయవంతం చేయవలసిందిగా పేరు పేరున కోరడమైనది.
దేవాలయాలు కానీ, హోటళ్ళు కానీ, మరి కిరాణా షాపులు కానీ, ఇతరత్ర వర్తక వ్యాపారాలు అన్ని బంద్ చేయాలని స్వచ్ఛందంగా అందరి అందరినీ కోరుకుంటున్నాము. అందరు దయచేసి తప్పుగా అనుకోకుండా బీ మా యొక్క బీసీల హక్కుల కొరకు మేము పాటుపడడానికి కొరకు మీరు కూడా మాకు సహకరించాలి, ఎవరైనా సరే సహకరించాలని కోరుకుంటున్నాం.
జై బీసీ. జేఏసీ ఆధ్వర్యంలో రేపు బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. మరి బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో రేపటి బంద్కు మా మల్లాపూర్లో ఉన్నటువంటి అన్ని కుల సంఘాల నాయకులందరం కూడా ఇవాళ స్వచ్ఛందంగా మేమందరం కూడా మద్దతు పలుకుతూ, మరి రేపు ఖచ్చితంగా అన్ని గ్రామాలల్లో కిరాణా షాపులు కానీ, అదేవిధంగా స్కూల్స్ కానీ, ఏ షాపులు ఉన్నా తప్పకుండా స్వచ్ఛందంగా బంద్కు మీరు సహకరించగలరని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మరి ఈ బంద్ను మనం విజయం విజయవంతం చేసుకుంటేనే రేపటి నాడు మన బీసీలు అందరము ఐక్యమవుతాం కాబట్టి, మన హక్కులు సాధించుకుంటాం కాబట్టి ఇవాళ దయచేసి రేపు స్వచ్ఛందంగా అందరూ కూడా ఏ షాప్ ఉన్నా కానీ ఎవరైనా కానీ తప్పకుండా రేపు మీరు స్వచ్ఛందంగా బంద్ పాల్గొని ఇలా బీసీల ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసం మీ వంతు సహకారాన్ని అందించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఇవాళ మల్లాపూర్ మండల కేంద్రంలో బీసీ సంఘాల జేఏసీ సమావేశాన్ని ఇవాళ అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి కుల సంఘాల నాయకులతోటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి మీరందరూ కూడా ఇదే స్ఫూర్తితోటి మేమెంతో మాకంత లక్ష్యంతో మనందరం కూడా ఐక్యంగా ముందటికి పోయి మనకు కావాల్సినటువంటి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మనందరం కూడా కలిసికట్టుగా ఐక్యంగా ఉండి పోరాడి సాధించుకుందామని చెప్పి తెలియజేస్తూ, మరి యొక్క ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి కుల సంఘాల నాయకులకు, పార్టీలకు అతీతంగా వచ్చినటువంటి నాయకులందరూ.